హలో అండి, నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ఆలియా కట్. ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్లో నడిచేటువంటి ఆలియా కట్ డిజైన్ అనమాట. సో ఈ కలర్ కాంబినేషన్ మెయిన్గా చాలా ట్రెండింగ్లో నడుస్తుంది. అండ్ ఫ్రంట్ మనకి hand work and V shape neck ఉంటుంది. మంచి ఆలియా కట్. హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ అనేది ఈ విధంగా ఇవ్వడం జరిగింది. సో కలర్ కాంబినేషన్ బయట కూడా చాలా బాగుందండి. Complete 3 piece set complete. Next design అండి, జార్జెట్ వెస్టర్న్ అవుట్ఫిట్ అనమాట. దీనికి వచ్చేసి జీన్స్ కోట్ అనేది వచ్చేసింది. సో మనకి ఈ విధంగా ఉంటుంది. స్మాల్ ఎమ్ ఎక్సెస్ వాళ్ళకి సెట్ అవుతుంది. అండ్ లేదు పిల్లలకు కావాలన్నా తీసుకోవచ్చు అండి. 16, 17, 18 ఏజ్ వాళ్ళకి కూడా తీసుకోవచ్చు అనమాట. లెంత్ ఎంత ఉంది ఏంటి అని మెజర్ చేసి పెడతాము. జీన్స్ కోట్ అనేది వస్తుంది. సో ఇది ఒక కలర్. దీనికి వచ్చేసి belt. And next colour pink based అనమాట. మల్టీ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. కోట్ కూడా జీన్స్ కోట్. ఈ జీన్స్ కోట్ తీసుకోవాలంటేనే మనకి 400 పడుతుందండి బయట. అలాంటిది విత్ డ్రెస్ తోటి. సో మంచి ఐటమ్ అనేది వచ్చేసింది చూడండి. సో ఈ విధంగా ఉంటుంది. సో దీనికి వచ్చేసి బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. And next colour pink based, ఇది కూడా పింక్ అండ్ మల్టీ కలర్ కాంబినేషన్స్లో వచ్చేసింది చూడండి. ఈ విధంగా మల్టీ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి ఫ్రాక్ అనమాట. మనకి నీ కన్నా కిందికే వస్తుంది. సో లెంత్ కూడా ఎక్కువగానే ఉంది చూడండి. So pink and blue combination. So దీనికి వచ్చేసి belt. And next combination yellow combination. So ఇలా తీసుకోవాలి అంటే చాలా కాస్ట్ అవుతున్నాయండి. సో రీజనబుల్లో వచ్చాయి. సో మిస్ అవ్వకుండా కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. సో దీనికి వచ్చేసి మనకి బెల్ట్ అనమాట. నెక్స్ట్ అవుట్ఫిట్ అండి, ఇది వచ్చేసి మనకి సమ్మర్ స్పెషల్ అవుట్ఫిట్ అనమాట. సో మంచి కాటన్ లో ఉంది, ప్యూర్ కాటన్ లో స్మూత్ కాటన్ అయితే వచ్చేస్తుంది. So with coat, removable coat jacket అనేది వచ్చేసింది చూడండి. మనకి ఇన్నర్ పార్ట్ వచ్చేసి స్ట్రెచబుల్ ఉందండి. ఇక్కడ యోక్ దగ్గర వచ్చేసి స్ట్రెచబుల్ ఉంది. సో మంచి కాటన్ ఐటమ్. అండ్ కోట్ మీద వచ్చేసి చికెన్ వర్క్ అనేది ఇచ్చారు. So collar neck, semi collar neck and hands వచ్చేసి 3/4 హ్యాండ్స్. అండ్ టాప్ వచ్చేసి లేయర్ స్టైల్ స్టిచ్చింగ్ అండి. సో స్టిచ్చింగ్ వచ్చేసి మనకి ఈ విధంగా స్టెప్ బై స్టెప్ స్టిచ్చింగ్ అనేది ఉంది. మంచి కాటన్ లో ఉంది. సో నెక్స్ట్ అండి, అందులో పింక్ కలర్. సో ఈ కలెక్షన్ అయితే అమ్మాయిలకైతే చాలా బాగుంటుందండి. మంచి 38 సైజ్లో వస్తాయి. ఇవి వచ్చేసి 38 సైజ్లో ఉంటాయి. So complete party wear item. So మనకి ఇది వచ్చేసి పింక్ కలర్లో ఉన్నటువంటి టాప్ అండ్ దీనికి వచ్చేసి గరారా. సో ఇది వచ్చేసి మనకి హెవీ గరారా అనమాట. సో ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్. అండ్ చాలా అంటే చాలా బాగుంటున్నాయండి. మంచి పార్టీ వేర్ ఐటమ్, మిస్ అవ్వద్దు. సో అమ్మాయిలకైతే వేసుకుంటే అయితే చాలా సూపర్గా ఉంటున్నాయి. సో కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అయితే ఇంకా బాగుంటున్నాయి అనమాట. సో చెక్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. మంచి 38 సైజ్లో వచ్చాయి. చూసుకొని కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.
నెక్స్ట్ అందులోనే అండి peacock blue. So peacock blue colour and ఇది వచ్చేసి దుపట్టా అనేది వస్తుంది. సో దుపట్టా మరో పార్టీ వేర్ ఐటమ్ అండి. సో ఇదైతే ఈ ఐటమ్ చాలా మంది అడుగుతున్నారండి, చాలా డేస్ తర్వాత కూడా రీస్టాక్ అయింది. సో క్లియర్గా చూడండి డిజైన్ అనేది. సో ఇది వచ్చేసి మనకి 3 పీస్ సెట్ అనేది ఉంటుంది. సో 3 పీస్ సెట్ అనేది ఉంటుంది. మనకి ఇన్నర్ వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసి మనకి హెవీగా వర్క్ అనేది ఉంది. సో ఈ విధంగా హెవీ వర్క్ అనేది ఉంది. అండ్ కోట్ వచ్చేసి మనకి ఫుల్ లాంగ్ కోట్ అనమాట. సో ఈ విధంగా full long coat full work లో ఉంది. ఇది మొత్తం మనకి వర్క్ వస్తుంది, 3/4 హ్యాండ్స్. అండ్ దీనికి వచ్చేసి inner part palazzo, heavy palazzo. Next colour most demanded colour, అందరికీ ఫేవరెట్ కలర్ కూడా. మనకి blouse with heavy coat and దీనికి వచ్చేసి ఇన్నర్ పార్ట్ వచ్చేసి మనకి palazzo, heavy palazzo. So heavy heavy palazzo ఈ విధంగా అయితే వస్తుంది. అసలు మిస్ అవ్వద్దు. చాలా డేస్ తర్వాత ఈ ఐటమ్ అనేది స్పెషల్ రిక్వెస్ట్ మీద మనకి రీస్టాక్ అనేది జరిగిందనమాట. హలో అండి, నెక్స్ట్ అవుట్ఫిట్ చూద్దాం. నెక్స్ట్ అవుట్ఫిట్ వచ్చేసి వైన్ కలర్ లో ఉన్నటువంటి లాంగ్ ఫ్రాక్. యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉందండి, ఫుల్ ఆఫ్ వర్క్ తో ఈ విధంగా ఉందన్నమాట. క్రష్డ్ జార్జెట్, కింద వచ్చేసి మనకి ఇదంతా crushed georgette, 3/4 hands. So ఈ విధంగా మంచి long frock. Next black colour అండి. వావ్, చాలా సూపర్ గా ఉంది. వర్క్ కూడా చాలా బాగుంది. సో ఈ చమ్కీ కూడా మనకి ఏంటంటే కాస్ట్లీగా ఐటమ్ కూడా మంచి కాస్ట్లీ ఐటమ్ లా ఉందన్నమాట. I mean material అనేది చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ అండి pink colour. So pink colour frock అన్నమాట. సో పింక్ కలర్ లో ఉంది చూడండి. హలో అండి, జస్ట్ ఇప్పుడే న్యూ స్టాక్ అనేది వచ్చేసింది. రాగానే మీకు ఓపెన్ చేసి చూపించేస్తున్నాను అనమాట స్టాక్ అనేది. సో మంచి ఆర్గాంజా ఫ్రాక్ అండి, సాఫ్ట్ ఆర్గాంజా ఫ్రాక్, చాలా సాఫ్ట్ ఉంది ఆర్గాంజా అయితే. సో ఆర్గాంజా మనకి ఫుల్ ట్రెండింగ్ అని నడుస్తుంది. అందులో వెస్టర్న్ అవుట్ఫిట్ వచ్చింది. సో కంప్లీట్ గా డిజైనర్ ప్యాటర్న్ అనమాట. మంచి western outfit. Front yoke part వచ్చేసి స్ట్రెచబుల్ వచ్చింది. అండ్ హ్యాండ్స్ చూడండి, మంచి పఫ్ హ్యాండ్స్ ఇచ్చారు. సో ఈ విధంగా పఫ్ హ్యాండ్స్ ఇచ్చారు. సో ఇక్కడ లేయర్ కానీ ఎంత స్ట్రాంగ్ గా ఉంది చూడండి, చాలా సూపర్ గా ఉంది అండ్ చాలా క్వాలిటీగా ఉంది. కింద మనకి ఫ్రిల్ స్టైల్, కింద మనం ఫ్రిల్ స్టైల్లో ఫ్రాక్ అనేది జాయిన్ చేశారు. మంచి కాస్ట్లీ ఉంది ఐటమ్ అయితే, చాలా కాస్ట్లీగా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా మంచి షైనీ ఉంది చూడండి, చాలా షైనీగా ఉందన్నమాట. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ కలర్ చూద్దాము. నెక్స్ట్ కలర్ వచ్చేసి peacock blue. So peacock blue అనమాట. భలే ఉందండి, చాలా బాగుంది ఫ్రాక్. బయట చూసినా కానీ మంచి వెస్టర్న్ అవుట్ఫిట్ చాలా సూపర్ గా అనిపిస్తుంది. సో ఈ విధంగా అయితే ఉంది western outfit. Front next colour అండి వైలెట్ షేడ్ వైన్ అనమాట. ఇది మనకి వైలెట్ షేడ్ వైన్ వస్తుంది. సో ఈ విధంగా వైలెట్ షేడ్ వైన్.
సో ఫ్రాక్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. సో చాలా సూపర్గా ఉంది చూడండి. దీనికి వచ్చేసి మగ్గం వర్క్ స్టైల్లో ఉన్నటువంటి బెల్ట్ అనమాట. నెక్స్ట్ ఐటమ్ అండి, ఫుల్ డిమాండ్గా నడిచిన ఐటమ్ అనమాట. మళ్ళీ ఒక్కసారి రీస్టాక్ అయితే అయిపోయింది. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా పఫ్ హ్యాండ్స్. ఇందులో 2 కలర్స్ మాత్రమే డిమాండెడ్. సో ఆ 2 కలర్స్ మనకు వచ్చేసాయి అనమాట. జార్జెట్ ఫ్రాక్ విత్ దానికి వచ్చేసి బెల్ట్ అండి. సో ఇది వచ్చేసి బెల్ట్. సో ఇది వచ్చేసి బెల్ట్. సో నెక్స్ట్ ఫ్రాక్ అండి, బ్లాక్ కలర్ లో ఆర్గాంజా ఫ్రాక్ అన్నమాట. సో మనకి ఇది ఆర్గాంజా ఫ్రాక్ అయితే వస్తుంది. సో ఈ విధంగా బ్లాక్ కలర్ కలీ స్టైల్ స్టిచ్చింగ్, స్టిచ్చింగ్ కూడా కలీ స్టైల్ స్టిచ్చింగ్. ఈ స్టిచ్చింగ్ అని ఎందుకు చెప్తానంటే ఎక్కువ టైం పడుతుందండి ఈ విధంగా కలీ స్టైల్ స్టిచ్చింగ్ చేయడం కోసం. అండ్ దీనికి వచ్చేసి neck part collar neck and back side మనకి ఈ విధంగా డ్రాప్ నెక్ ఇచ్చారు. సో ఆర్గాంజా ఫ్రాక్ మనకి ఫ్లోరల్ విత్ ఆర్గాంజా టాప్ అనమాట, బ్లాక్ కలర్. సో మంచి రీజనబుల్ ప్రైస్ లో వచ్చింది చూడండి, ప్రైస్ కూడా. హలో అండి, నెక్స్ట్ శారీస్ చూద్దాం. ఇవి వచ్చేసి ప్రజెంట్ ఫుల్ ట్రెండీగా నడుస్తున్నాయండి. ఈ డిజైన్ ఓన్లీ 2 కలర్స్ మాత్రమే హైలైట్ అయ్యాయి. సో అందుకోసం మీకు 2 కలర్స్ హెవీ వాంటెడ్ అనమాట. మల్టీ కలర్లో ఉంది చూడండి. ఈ కలర్ కాంబినేషన్ అసలు ఎప్పుడు ఎవర్ గ్రీన్ అనమాట. And royal blue and sky blue combination, multi colour combination. చాలా అంటే చాలా మందికి వాంటెడ్ అండి, చాలా మంది అడిగారు నన్ను. సో అందుకోసం తెప్పించడం జరిగింది. సో 2 కలర్స్ మాత్రమే మెయిన్, ఇది మనకి బాగా హైలైట్ అయిపోయాయి, అందరూ అడిగే కలర్స్. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, పళ్ళు part and overall sari zari అండి. ఇది మనకి బార్డర్ వచ్చేసి జరీ అనమాట. జకాట్ శారీస్, మంచి పట్టు బార్డర్ అనేది వచ్చింది. సో సాఫ్ట్ క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంది, చాలా సూపర్గా ఉంది క్లాత్ అయితే, మంచి వామ్ సిల్క్ ఐటమ్. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చింది. సో ఇదైతే కట్టుకుంటే చాలా బాగుంటుందండి శారీ. కలర్ కాంబినేషన్ అయితే ఈ కలర్ కాంబినేషన్ ఎప్పుడు ఎవర్ గ్రీన్ కాంబినేషన్ కదా, royal blue with sky blue కాంబినేషన్లో ఉందన్నమాట. Multi colour combination, 2 colours with multi colour combination అయితే వచ్చేసింది. సో ఈ విధంగా అయితే ఉంది శారీ వచ్చేసి. సో కట్టుకుంటే చూడండి చాలా సూపర్గా ఉంది. అండ్ పట్టు జరీ బార్డర్తో అయితే ఉంది, జకాట్ బార్డర్ జరీ బార్డర్తో అయితే ఉంది. సో ఈ విధంగా సాఫ్ట్ శారీ అండి, క్లాత్ కూడా చాలా సూపర్ సాఫ్ట్ ఉంది, ఎలా అంటే అలా వింటుంది వేసుకుంటే. సో ఇది మన ఫస్ట్ డిజైన్ అనమాట, ప్యారెట్ డిజైన్. సో అందులోనే ఇప్పుడు నేను హెవీ డిమాండ్ వచ్చిందనేసి కలర్ డిజైన్స్ చేయించాను. ఇది మనం ఎప్పుడు తీసుకొచ్చేటువంటి డిజైన్ అనమాట. సో ఈ డిజైన్కి మామూలు డిమాండ్ లేదండి. సౌండ్ వస్తుంది.
సో రాయల్ బ్లూ ఎంత మందికి నచ్చిందో అండి, మంచి మంచి ఫీడ్బ్యాక్స్ ఇచ్చారు ప్రతి ఒక్కరు. సో దానికోసం అప్పటి నుంచి స్ట్రగుల్ చేస్తే ఇప్పటికి వచ్చింది స్టాక్. సో అసలు చాలా సాఫ్ట్ అండి. సో మనం కుచ్చులు వేసుకున్నా సరే చాలా సాఫ్ట్, ఎలా పడిపోతున్నాయి చూడండి. సో కుచ్చులు వేసుకున్నా ఇలా సాఫ్ట్గా చాలా సాఫ్ట్ ఉంది శారీ, ఎవరికైనా ఈజీగా కట్టుకునేలాగా ఉంది. సో రాయల్ బ్లూ కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, మోస్ట్ డిమాండెడ్ ఐటమ్. కొంచెం రేట్ తక్కువగానే ఉంది స్టాక్, కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేస్తే దొరుకుతుంది. Next design. So designs 4 designs ఉన్నాయి ఇందులో. సో ప్రతి డిజైన్ బాగుందండి, ప్రతిదీ క్లాసీ ఇక్కత్ ప్రింట్ అనమాట. సో మొత్తం కంప్లీట్ ఇక్కత్ స్టైల్. మనకి ఇవి నార్మల్గా ప్యూర్ ఇక్కత్ మనకి 30,000 ప్లస్ ఉంటాయి కదా. సో ఇవి సెమీ ఇక్కత్ శారీస్ అనమాట. అసలు క్లాత్ అయితే చాలా బాగుంది. ఎందుకు ఇందులో చాలా మంది పర్చేస్ చేశారు కదా, మంచి ఫీడ్బ్యాక్స్ ఇచ్చారు. ఇప్పటికీ ప్రతిరోజు రెగ్యులర్గా కనీసం ఈ శారీస్ గురించి ఒక 10 to 15 members పెడుతూనే ఉంటారు రెగ్యులర్గా. సో చూడండి, మీకోసం మళ్ళీ వచ్చేసాయి సాఫ్ట్ సిల్క్ శారీస్ అనమాట. వావ్, చాలా సూపర్గా ఉన్నాయండి, ఫుల్ క్లాసీ. మిస్ అవ్వద్దు, లిమిటెడ్ స్టాక్ ఉంది, మళ్ళీ రీస్టాక్ 3 మంత్స్ అయినా పడుతుంది. సో నెక్స్ట్ డిజైన్ అండి, అదే శారీ నెక్స్ట్ డిజైన్ చాలా సూపర్గా ఉంది. మొత్తం మంచి ఇక్కత్ ప్రింట్, ఎటువంటి ప్రింట్స్ లేవండి దీని మీద. ఫుల్ వాషబుల్ సాఫ్ట్ పట్టు శారీస్ అనమాట, సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ అనమాట ఇవన్నీ. సో ఎటువంటి ప్రింట్ అనేది ఉండదు. సో ఇది జరీ, ఇదంతా సెల్ఫ్ శారీలో వచ్చేసిందే. సో శారీ చూద్దాం మనం. సో ఇది వచ్చేసి బ్లౌజ్, పళ్ళు, ఓవరాల్ శారీ. ఓవరాల్ శారీ ఈ విధంగా ఉంటుంది చూడండి. అసలు ఎంత బాగుందో శారీ కూడా. క్లాత్ అయితే చాలా బాగుందండి, ఈజీ టు వేర్, అసలు చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట ఈ శారీని.
ఈజీగా కట్టుకోవచ్చు కూడా, చాలా సాఫ్ట్ ఉంది శారీ. మంచి సాఫ్ట్ సిల్క్ శారీ, మంచి సాఫ్ట్ పట్టులో వచ్చేసింది. సో మనకి ఇది పళ్ళు పార్ట్. సో మంచి రాయల్ బ్లూ అండి, భలే ఉన్నాయండి శారీస్. ఇప్పుడే జస్ట్ వచ్చాయి, రాగానే తీసుకొని మీకోసం చూపించడానికి తీసుకొచ్చేసాను అనమాట. Royal blue saris. So most demanded, చాలా మంది అడిగారు. అందులో డిజైన్స్ కూడా తీసుకొచ్చేసాను ఈరోజు.